Kumbha Rashi వారు చైత్రమాస పూర్ణిమ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. Kumbha Rashi లో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ధనిష్టా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, శతభిష నక్షత్రంలోని 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రంలోని 1, 2, 3 పాదం కలిపితే Kumbha Rashi అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గు, గే, గో, సా, సి, సు, సే, సో, the అక్షరాల వారందరూ కూడా Kumbha Rashi జాతకులే. Kumbha Rashi యొక్క అధిపతి శని భగవానుడు. రాశిలోనే కుజుడు, రాశిలోనే శని సంచార స్థితి ఉండడం, కుజదోష ప్రభావం, ఏళ్లనాటి శని మధ్యమ సంచార స్థితి ఉండడం, ధనస్థానంలో బుధుడు, శుక్రుడు, రాహు సంచార స్థితి ఉండడం, తృతీయంలో రవి గురు సంచార స్థితి ఉండడం, అష్టమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన స్వయం వృత్తులు, సేవారంగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, సంపూర్ణమైన ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేసేవారు, హోటల్ వ్యాపారాలు, నీటి వ్యాపారాలు చేసేటువంటి వారందరికీ కూడా కుజదోష ప్రభావము, ఎల్లనాటి శని యొక్క ప్రభావం చాలా అధికంగా ఉండడం వలన వీరు ఒక అన్నంలో పసుపు వేసి, పెసరపప్పు వేసి వండడం వలన అది కిచిడి కానీ పులగం కానీ అవుతుంది. ఒక నీలం రంగు క్లాత్ కానీ లేదంటే పసుపు రంగు క్లాత్లో కానీ దిష్టి దీన్ని మూటను కట్టి ఆవునితితో దీపం వెలిగించి ఈ యొక్క Kumbha Rashi వారికి దిష్టి తీసి కుక్కకు పెట్టడం వలన శత్రు దోషాలు తొలగిపోతాయి. అలాగే ప్రవహించే నీటిలో వేయడం వలన ధనవృద్ధి కలుగుతుంది. తెల్ల జిల్లెడు వృక్షంలో వేయడం వలన మనశ్శాంతి కలుగుతుంది అని చెప్పి గమనించాలి. ఈ అష్టమ తిథి ఎందున, పూర్ణిమ తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. అలాగనే వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి కనుక మౌనం, ప్రశాంతత, ఆధ్యాత్మికత, యోగా, ఆసనం, మెడిటేషన్ వలన దీర్ఘకాలిక వ్యాధులకు చెక్ చెప్తూ సంపూర్ణ ఆయురారోగ్య స్థితి మీ సొంతమవుతుందని చెప్పి గమనించాలి.